నిబంధనలకు విరుద్దంగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. నాయుడుపేటలో నిర్వాహకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ వేడుకల్లో డీజే సౌండ్ సిస్టమ్ను పూర్తిగా నిషేధించామన్నారు. విగ్రహాల ఏర్పాటుకు పోలీసు అనుమతి తప్పనిసరి అని ఆయన వివరించారు. ఈ సమావేశంలో సీఐ బాబీ తదితరులు పాల్గొన్నారు.
మీరు మీ అనుకున్న చోట అన్ని డిపార్ట్మెంట్ దానికి సంబంధించిన పోర్టల్ పోలీసులకి కావాలి.
మీరంతా దీన్ని ఇంప్లిమెంట్ చేసి మిగతా వినాయక చవితి మండపాల వాళ్ళకి రోల్ మోడల్ ఉంటారని చెప్పేసి ఆశిస్తాం. కనీసం హండ్రెడ్ కెమెరాస్ మీకు ఎవరికి తెలియకుండా, బడ్జెట్ లేకోకుండా ఈజీగా వస్తే వాటిని మనం యూజ్ చేసుకుంటే మ్యాక్సిమం క్రైమ్ అన్నది ప్రివెన్షన్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ కెమెరా విషయంలో అందరూ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఎదురుకి వసూలు చేస్తున్నారు, ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేసి కెమెరా ఇన్స్టాల్ చేయొచ్చు. ఆ కెమెరా సంబంధించి మినిమం ఫోర్ ఎంపీ ఉండాలా, ఫోర్ ఎంపీ క్వాలిటీ వస్తుంది. అది కూడా సోలార్ కాకుండా ఎలక్ట్రికల్ బేస్ ఉంది. సోలార్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ వీధిలో ఇళ్ళ దగ్గర పెడతారు కాబట్టి ఎలక్ట్రికల్ బేస్ ఉన్నాయి.
ఎయిటీన్త్ మళ్ళీ ఆర్డీఓ గారి సమక్షంలో మీటింగ్ ఉంటుంది. ప్లస్ మిమ్మల్ని ఎంతమందిని అంతమందిని పిలుస్తారో లేకపోతే అఫీషియల్ మీటింగ్ అనేది మళ్ళీ డిసైడ్ చేసి చూద్దాం. దీంట్లో మీ అందరికీ మేము ఎలా ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి కోసం. సమాజంలో నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి, మంచి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, జీవితంలో సుఖంగా ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి నలుగురికి చెప్పడానికి ఉపయోగపడటానికి ఆ డబ్బులు కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి పేరు వచ్చింది, సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మనం ఎంత పెద్ద ఎంత ఎంత ఎత్తైన విగ్రహం పెట్టాం, ఎంత లావైన విగ్రహం పెట్టాం, లేదా ఎంత హంగామా చేసాం అన్నదానికన్నా సో నిజమైన క్వాలిటీ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా మన యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయం యొక్క అసలు యొక్క స్వరూపాన్ని, దాని యొక్క అంతరార్థాన్ని ప్రజలకు వివరించే విధంగా మనం పండగ చేసుకుంటే అది నిజంగా అద్భుతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది సంతోషిస్తారు. చాలా మంది వచ్చి మీ దగ్గర కూర్చొని అలాంటి ప్రవచనాలు వినడం వల్ల వాళ్ళలో మార్పు అనేది కొంచెం జరిగింది.